Welcome to జనం కోసం J5 TV. Telangana Congress ప్రభుత్వం ఆటో కార్మికులకి ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి. సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి. కార్మికులకి అనువైన చోట అడ్డాలు ఏర్పాటు చేయాలి. Telangana public private road transport workers federation జిల్లా ప్రధాన కార్యదర్శి పొదిల రామయ్య.
ఇవ్వాలి ఆటో కార్మికులకు 12,000 రూపాయలు ఏర్పాటు చేయాలి సంక్షేమ బోర్డు. మిత్రులారా, ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చి డిసెంబర్ 7వ తేదీకి 2 సంవత్సరాలు పూర్తవుతుంది. ఈ 2 సంవత్సరాల క్రితం తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ నూతన ప్రజా ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన వెంబడి 7వ తేదీ ఈ రాష్ట్రంలో ఫ్రీ బస్ అమలు చేసింది. మహిళలకు ఫ్రీ బస్ అమలు చేస్తున్నామని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. కానీ ఈ ఫ్రీ బస్సు వల్ల ఉపాధి కోల్పోయిన ఆటో కార్మికులకు మాత్రం ఏం మాత్రం పట్టించుకోలేదు. దాదాపుగా 2 సంవత్సరాలుగా ఈ రాష్ట్ర ప్రభుత్వం రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ఈరోజు అనేక మాయమాటలు చెప్తూ ఆటో కార్మికులను మోసం చేస్తున్న పరిస్థితి ఈ రాష్ట్రంలో కనిపిస్తా ఉంది. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఫ్రీ బస్సు వల్ల అనేక మంది ఆటో కార్మికులు ఈరోజు ఆత్మహత్యలు చేసుకున్నారు. ఆటోలను కూడా అమ్మేస్తున్న పరిస్థితి ఈ రాష్ట్రంలో కనిపిస్తా ఉంది. ఈరోజు కిస్తీలు కట్టలేక, ఫైనాన్సులు కట్టలేక, బాకీలు కట్టలేక అనేక మంది ఆటో కార్మికులు ఈరోజు తమ ఆటోలను అమ్ముకున్న పరిస్థితి ఈ రాష్ట్రంలో కనిపిస్తుంది. కానీ ఈ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాత్రం ఇప్పటి వరకు ఆటో కార్మికులకు ఇస్తానన్న జీవన భృతి 12,000 ఇప్పటి వరకు చెల్లించలేదు. పక్క రాష్ట్రంలో చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆటో కార్మికులకు జీవనభృతి 12,000 చెల్లించిండు. మరి తెలంగాణ ధనిక రాష్ట్రం, తెలంగాణ ప్రభుత్వం ఆటో కార్మికులకు జీవనభృతి ఎందుకు చెల్లించలేదని ఈ సందర్భంగా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాము. దాదాపుగా 2 సంవత్సరాలుగా ఈరోజు అనేక మంది ఆటో కార్మికులు ఆత్మహత్య చేసుకున్నారు. ఈరోజు ఫైనాన్సులు కట్టలేక, కిస్తీలు కట్టలేక ఈరోజు ఆటోలు నమ్ముకొని రోడ్డున పరిస్థితి కనిపిస్తా ఉంది. ఈరోజు డిగ్రీలు చదువుకొని పీజీలు చేసి ఈరోజు అప్పు కింద ఈరోజు ఆటోలు తెచ్చుకొని జీవనం కొనసాగిస్తున్నారు ఆటో కార్మికులు. కానీ ప్రభుత్వానికి మాత్రం ఏమి పట్టనట్టు వ్యవహరిస్తూ ఈరోజు మేము ఫ్రీ బస్ ఇచ్చాం, ఈ ఫ్రీ బస్సు వల్ల అందరూ ఫ్రీగా తిరగండి, మేము మాత్రం ఆటో కార్మికులను మాత్రం రోడ్డున పడేస్తాం అనే విధంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చెప్తా ఉంది. ఆటో కార్మికులు రోడ్డు ఉదయం లేస్తే రాత్రి వరకు రోడ్డు మీదనే ఈరోజు వాళ్ళ జీవన పరిస్థితి, రోడ్డు మీదనే ఉంటారు, రోడ్డు మీద జీవిస్తారు. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి. ఇంటికాడ నుంచి వెళ్ళిన తర్వాత రాత్రికి ఇంటికి పోతామా పోమనే సంగతి కూడా ఈరోజు తెలియని పరిస్థితిలో ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ఆటో కార్మికులు చనిపోతే వాళ్ళకి ఎలాంటి సమగ్ర బీమా సౌకర్యం లేదు, ఒక బీమా సౌకర్యం లేదు. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో బిల్డింగ్ రంగంలో పనిచేస్తున్న కార్మికులకు ఒక సంక్షేమ బోర్డు ఉంది. వాళ్ళు ఏదైనా పని చేస్తూ కింద పడి చచ్చిపోతే నిన్ననే రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది, ఒక్కొక్కరికి 10 లక్షలు, ఒక మేస్త్రి కింద పడి చనిపోతే 10 లక్షలు అలా చెల్లించాలని రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు నిర్ణయం తీసుకుంది. మరి ఆటో కార్మికుల పరిస్థితి ఏంది? ఈరోజు ఆటో కార్మికులు పొద్దున్న లేస్తే రోడ్డు మీద ఈరోజు జీవిస్తున్న పరిస్థితి. మరి ఆటో కార్మికులు ఏదైనా యాక్సిడెంట్ ప్రమాదవశాత్తు చనిపోతే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా చెల్లించని పరిస్థితి ఈ రాష్ట్రంలో కొనసాగుతుంది. కాబట్టి ఇప్పటికైనా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ వెంటనే ఆటో కార్మికులకు ఇచ్చిన హామీని వెంటనే నిలుపుకోవాలి. సంవత్సరానికి ఇస్తానన్న 12,000 వెంటనే చెల్లించాలి. అదేవిధంగా రవాణా రంగ కార్మికులకు, ఆటో కార్మికులకు ఒక సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి ప్రమాదంలో ఎవరైనా మరణిస్తే 10 లక్షల ఇన్సూరెన్స్ అమలు చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు గ్రామీణ ప్రాంతాల నుంచి ఆటోలు పట్టణానికి వస్తే ఒక అడ్డా అంటూ లేకుండా పోయింది. అడ్డాలు లేకపోవడం వల్ల ఈరోజు ఆటోలు ఎక్కడ పడితే అక్కడ నిలుపుకోవడం వల్ల షాప్ యజమానులు, అదేవిధంగా రోడ్డు మీద ట్రాఫిక్ పోలీసులు ఈరోజు ఫోటోలు కొట్టి మనకు చాలాన్ని వేస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇన్ని ఇబ్బందులు పడుతున్న ఆటో కార్మికులకు ఈ పట్టణంలో కనీసం అడ్డాలు లేకపోవడం వల్ల తీవ్రమైన ఇబ్బందులు ఏర్పడతా ఉన్నాయి. కాబట్టి ఇప్పటికైనా ఉన్న మున్సిపల్ కమిషనర్, డిఎస్పీ అధికారులు స్పందించి వెంటనే ఆటో కార్మికులకు కార్మికులు కోరిన చోట అడ్డాలు ఏర్పాటు చేయాలి. ప్రభుత్వం ఇచ్చిన హామీని వెంటనే నిలుపుకోకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఆటో కార్మికులను పెద్ద ఎత్తున కలుసుకొని పోరాటం చేస్తామని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఇవ్వాలి ఆటోలకు 12,000 రూపాయలు, ఇవ్వాలి ఆటో కార్మికులకు 12,000 రూపాయలు, ఏర్పాటు చేయాలి సంక్షేమ బోర్డు, ఏర్పాటు చేయాలి ఆటో కార్మికులకు సంక్షేమ బోర్డు. ఇవ్వాలి ఆటో కార్మికులకు 12,000 రూపాయలు, ఇవ్వాలి ఆటో కార్మికులకు 12,000 రూపాయలు, ఏర్పాటు చేయాలి సంక్షేమ బోర్డు.